Hi friends, welcome to our channel. ఈ ఇటీవల జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు D S C నియామకంలో కొంత ఆలస్యంగా జరుగుతుందని నిర్ణయించుకున్న ప్రభుత్వం కొత్త టీచర్లు వచ్చేసరికి మనకు విద్యా వాలంటీర్ ఉండాలని నిర్ణయం అనేది తీసుకున్నారు. ఆ విద్యా వాలంటీర్ ఏ విధంగా ఉండాలి అంటే మనకి అకాడమిక్ ఇన్స్ట్రక్షన్ ప్రేరిట నియామకం అనేది చేస్తున్నారు. నెలకు పదిహేను వేల ఆరు వందల శాలరీతో పదిహేను వేల ఆరు వందల రూపాయల శాలరీ ఇచ్చి మనకి నియామకం అనేది చేపడుతున్నారని తీసివేశారు. రాష్ట్రంలో అవసరమైన జిల్లా విద్యాశాఖ వాలంటీర్ నియామకానికి ప్రభుత్వం అనుమతి ఇస్తుంది. వీరిప్పుడు అకాడమిక్ ఇన్స్ట్రక్షన్ల పేరిట నియమిస్తూ నెలకి వేతనం పదహారు వేల పదిహేను వేల ఆరు వందలుగా నిర్ణయించింది. ఇప్పటివరకు జరిగినటువంటి నారాయణపేట, వికారాబాద్ జిల్లాలో అనుమతి అనేది ఆల్రెడీ దక్కింది. అంటే నారాయణపేట ముందుగా, తర్వాత వికారాబాద్ జిల్లాలో మనకు విద్యా వాలంటీర్ నియమించుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా కలెక్టర్ విద్యాశాఖకు సంబంధించిన ప్రతిపాదనలు పంపడంతో విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే ఉన్నందున ఆయన ఆమోదంతో నియామకాలను అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. నారాయణ నారాయణపేటలో రెండు వందల ఎనభై నాలుగు మందిని నియమించేందుకు అనుమతించినట్లు తెలుస్తుంది. టీచర్లు ఉన్నంత వారిని అనవసరమైన చోట్లకు డిప్యూటేషన్పై పంపిస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై మూడు మందిని నియమించుకోవాలని సూచించారు. రెండు వందల ఇరవై ఇరవై మూడు ముప్పై మూడు మందిని వారిని మూడు నెలలు లేదా కొత్త టీచర్లు వచ్చే వరకు మాత్రమే నియమించుకోవాలని వికారాబాద్ జిల్లాలో ఎనభై నాలుగు మందిని ఉన్నత పాఠశాల నియమించనున్నారనేది తెలుస్తుంది. అంటే D S C అనేది ఇప్పట్లో మనకి రిజల్ట్ ఇచ్చిన తర్వాత నియమించడం అనేది కూడా లేట్ అవుతుందని డిసైడ్ చేసుకున్న ప్రభుత్వం మనకి ఈ విధంగా చెప్పడం, విద్యా వాలంటీర్ నియమించుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా నెక్స్ట్ విషయం చూసుకున్నట్లయితే హైడ్రా కొత్త పోస్టులకు శ్రీకారం అనేది చుట్టింది. హైడ్రాకు సంబంధించినటువంటిది కొత్త పోస్టులకు అనేది నియామకాన్ని శ్రీకారం చుట్టింది. మూడు వేల భర్తీకి అంటే మూడు వేల పోస్టులకు గాను భర్తీ నోటిఫికేషన్ అనేది విడుదల చేయాలని డిసైడ్ చేసింది. హైడ్రా అంటే హైదరాబాద్ విపత్తు స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ సంస్థకు సంబంధించినటువంటి పోస్టులు. అంటే మనకి ఆస్తులు హైడ్రా కొత్తగా విపత్తులు ఏర్పడేటువంటి సందర్భ సందర్భాలలో ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి పోస్టులకు గాను మనకి మూడు వేల పోస్టులు ఉన్నట్టు డిసైడ్ చేసింది. ఇది ఈరోజు వచ్చినటువంటి పేపర్ నోటిఫికేషన్, అంటే పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త. ఇప్పటికే ఈ సంస్థ నుంచి మూడు వేల పోస్టులు కావాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందాయి. అన్నిటినీ నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయడం కాకుండా ఇప్పటికే G H M C, హెచ్ఎండిఏ, జలమండలి అదనంగా ఉన్నటువంటి పోస్టులను కొన్నిటికి హైడ్రాను కేటాయించనున్నారు. ఇంకా అవసరమైన పోస్టులను నేరుగా నియమించే విధానంలో భర్తీలు మంజూరు చేయాలని అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఆయా సంస్థల నుంచి ఎన్ని పోస్టులు ఇవ్వడానికి అవకాశం ఉంది, అదనంగా కొత్త పోస్టులను ఎన్ని మంజూరు చేయాలనే విషయంపై త్వరలో మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయిస్తామని తెలుస్తుంది. హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీలు, ముప్పై మూడు గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి చెరువులు, నీటి వనరులు, ప్రభుత్వ భూములను ఈ సంస్థ పర్యవేక్షించాలనేదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. దీనికి ఎందరు ఉద్యోగులు అవసరం అనేది డిసైడ్ చేసిన తర్వాత మనకి ఈ పోస్టులు అనేది విడుదల చేస్తారని చెప్పి మెన్షన్ చేస్తారు. కానీ ఖచ్చితంగా ఈ పోస్టులు అనేది మూడు వేలకు తగ్గకూడదని మనకి ఈ సంస్థ అనేది మెన్షన్ చేసింది. ఇక్కడ మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన వాటి చూసుకున్నట్లయితే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే గ్రీవా హిన్స్ కన్సల్టెన్సీ సర్వీసెస్లో ఉన్నటువంటి మూడు రకాలైన మూడు నాలుగు రకాలైనటువంటి పోస్టులు అనేది మెన్షన్ చేస్తారు. ఇది వర్క్ దగ్గర ఇంటి దగ్గర ఉన్నటువంటి చేసుకున్నటువంటి వర్క్. లా లీగల్కి సంబంధించినటువంటి వర్క్, నైపుణ్యం లా లీగల్ ఉండాలి. స్టైఫండ్ ఐదు వేల నుంచి ఏడు వేల వరకు ఉంటుందని మెన్షన్ చేస్తారు. మిగతా డీటెయిల్స్ ఏమిటి అనేది మనకి ఇక్కడ దరఖాస్తు చివరి చూసుకున్నట్లయితే ఆగస్టు ఇరవై రెండు వరకు మనకి దరఖాస్తు చేసుకోవాలని మెన్షన్ చేశారు. మళ్ళీ మిగతా పూర్తి విషయాలు ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేసి ఇది ఇంటర్నెట్లో మనకు సెర్చ్ చేసుకుంటే ఆటోమేటిక్ అనేది ఈ మనం అప్లికేషన్ విధానం అనేది కూడా పూర్తి విధానంతో మనకు కనిపిస్తుంది. Next WordPress development, WordPress వస్తే చాలు మనకి వర్డ్ ప్రెస్ వచ్చినటువంటి డెవలప్మెంట్కు దానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే వర్డ్ ప్రెస్, ఎస్ఈఓ మనకు తెలిసినటువంటి జాబ్స్, స్టైఫండ్ ఐదు వేల నుంచి పదివేల వరకు శాలరీ ఉన్నదని మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి అప్లై చేసుకోవడానికి మనకు ఒక లింక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ లింక్ని మనం అందులోనే మనం అప్లై చేసుకోవడం ఆన్లైన్లోనైనా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే క్రియేటివ్ రైటింగ్, రైటింగ్ వచ్చినట్లయితే ఆటోమేటిక్గా క్రియేటివ్ రైటింగ్ రైటింగ్ సంబంధించినటువంటి జాబ్స్ అన్నమాట. ఎస్ఈఓ స్టైఫండ్ ఐదు వేల నుంచి పదివేల పదిహేను వేల వరకు శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. మనకు సంబంధించిన అప్లికేషన్ డేట్, అప్లికేషన్ యొక్క లింక్ చూసుకునేసరికి ఇంటర్షాల డాట్ కామ్ ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మనకి అప్లికేషన్ చేసుకోవచ్చని మనకు మెన్షన్ చేస్తారు. అదేవిధంగా వీటి అన్నిటికీ దరఖాస్తు చివరి తేదీ చూసుకునేసరికి సెప్టెంబర్ ఏడు వరకు మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి.
గ్రోత్ మార్కెటింగ్ చూసుకున్నట్లయితే సంస్థ the agency స్టోర్కి సంబంధించినటువంటి సంస్థ. నైపుణ్యాలు ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అని ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎక్కువగా ఉండాలి. ఇంగ్లీష్ రాయడం చదవడం మాత్రం వచ్చింటే సరిపోతుంది. స్టైఫండ్ ఐదు వేల శాలరీ ఉన్నది ఉంటుందని మెన్షన్ చేశారు. సెప్టెంబరు ఆరవ తారీఖు వరకు మనకు అప్లికేషన్ అనేది ఆన్లైన్ దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఈ నాలుగు రకాలైన పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకుంటే మనకి ఏదో ఒక దానిలో మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించినటువంటి పోస్టులు గాను ఇవి మెన్షన్ చేశారు. Okay friends, thank you.